యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 37 21వ వచనం నుంచి 40వ వచనం వరకు. ఇక్కడ ఈ కీర్తనకారుడు అంతకు మునుపే నీతిమంతుల యొక్క వాగ్దానాలు, నీతిమంతుల యొక్క ఆశీర్వాదాల గురించి ఆయన 4వ వచనం, 6వ వచనం, 9వ వచనం, 11వ వచనంలో ఏదైతే చెబుతా వచ్చాడో వాటిని ఇంకా ఎక్కువగా ఆయన ఇక్కడ విశదీకరిస్తా ఉంటున్నాడు. 21వ వచనంలో ఆయన అంటున్నాడు, దుష్టులైతే అప్పు తీసుకుంటారు కానీ తిరిగి ఇవ్వరు. అంటే వాళ్ళు బహుశా దాన్ని సరిగ్గా ఉపయోగించి ఇవ్వలేని పరిస్థితికి చేరుకుంటారు, లేకపోతే వాళ్ళు తీసుకొని ఇవ్వడానికి వెనకాడతారు. స్వార్థముతో వాళ్ళు అరాజకత్వంతో ఇవ్వని వారిగా ఉంటారు. అయితే నీతిమంతులు అట్లా కాదు, ధారాళముగా ఇస్తారు. ఇక్కడ దుష్టుడు ఇతరులకి కీడు చేసేవారిగా ఉంటున్నారు, నీతిమంతుడు ఇతరులకి మేలు చేసేవారిగా ఉంటున్నాడు. మనం ప్రభుత్వం నడుస్తూ ఇతరులకి కీడు చేయలేము. మనం ప్రభుతో బాగున్నాము అనే దానికి ఒక మంచి రుజువు ఏంటంటే మనం అందరికీ మేలు చేసేవారము. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవునితో నింపబడ్డారు, అభిషేకించబడ్డారు అనే విషయాన్ని పేతురు కొర్నేలి ఇంట్లో ప్రసంగిస్తూ చెబుతూ ఆయన ఒక రుజువు చెబుతా వచ్చాడు. ఆయన మేలు చేస్తూ వెళ్ళాడు, అందరికీ మేలు చేస్తూ వెళ్ళాడు. అంటే అన్ని రకాలుగా ఆయన మేలు చేస్తూనే వెళ్ళాడు. నిజంగా ఎంత చక్కటి రుజువు ఇది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు మేలు చేస్తూ వెళ్ళాడు. శత్రు దాడి కింద పట్టబడిన వాళ్ళని, పాపపు దాడి కింద, లేక అనారోగ్యతలు, అన్ని రకాల ప్రజలకి ఆయన విషయమైన విడుదల అనుగ్రహిస్తూ వచ్చాడు. కనుక మనం కూడా మేలు చేసే వారమై ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని మనము భక్తిగా ప్రభుతో బాగున్నాం అంటే మనం మేలు చేసేవారిగా ఉంటాము. 22వ వచనంలో ఆయన అంటున్నాడు, ఆయన ఆశీర్వదించిన వాళ్ళు దేశంలో స్వతంత్రపరుచుకుంటారు, ఆయన ఎవరినైతే శపిస్తారో వాళ్ళు నాశనం అయిపోతారు. అది కేవలం భౌతికమైన పరిమితిలో మాత్రమే అర్థం చేసుకోవడం కాదు, నిత్యత్వం వరకు కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ బహుశా కొద్ది కాలమేమో మనము ఒద్దుడుకులు కూడా వెళ్ళొచ్చు, కొద్ది కాలము శ్రమలు గుండా వెళ్ళొచ్చేమో, కానీ నిత్యత్వంలో మనం చాలా క్షేమంగా ఉంటాము. ఇక్కడ 25, 26 వచనాల్లో ఆయన తన జీవిత అనుభవాన్ని మాట్లాడుతున్నాడు. నేను ఒకప్పుడు యవనస్తుడుగా ఇప్పుడు వృద్ధుడుగా ఉన్నాను, కానీ యెహోవాలో భయభక్తులు కలిగిన వాళ్ళ పిల్లల్ని ఆయన తృణీకరించడం, విసర్జించడం, వాళ్ళు బిచ్చం అడుక్కోవడం నేను ఈ రోజు వరకు చూడలేదు. వాళ్ళు ఏనాటికైనా మేలు చేసే వాళ్ళ పిల్లలు ఆశీర్వాదముగా ఉంటారు. పిల్లలు ఆశీర్వదించబడడం వేరు, పిల్లలు ఆశీర్వాదంగా ఉండడం వేరు. నిజంగా ఎంత ఎంత అద్భుతమైన అనుభూతి ఇది. ప్రభుత్వం మనం సరిగ్గా నడిస్తే మన పిల్లలు ఆశీర్వాదంగా ఉంటారు, మనం ఆశీర్వాదంగా ఉంటాం, మన పిల్లలు కూడా ఆశీర్వాదంగా ఉంటారు.
మనము ఈ ప్రపంచానికి కనీసం కనీసం ప్రతి విశ్వాసి మూడు రకాలుగా ఆశీర్వాదంగా ఉండొచ్చు. ఒకటి, తన ప్రార్థన బట్టి ఆశీర్వదించవచ్చు, దేవుని కనికరాన్ని ఒకరు కోరుకోవచ్చు. రెండోది, సువార్తని మనం ప్రకటించడం బట్టి ఒక వ్యక్తిని యేసు దగ్గర తీసుకుని రావడం బట్టి నిత్య ఆశీర్వాదం కారకుడిగా మనం చేయొచ్చు. మూడోది, మన దగ్గర ఉంటున్న వనరులు, అదొక వస్తువు కావచ్చు, అది డబ్బు కావచ్చు, అది తలాంతు కావచ్చు, సమయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇతరులకి క్రియాపూర్వకంగా మనము పంచి పెట్టడంను బట్టి మనము ఆశీర్వాదముగా ఇతరులకి మారొచ్చు. అప్పుడు మనం నిజముగా ఇతరులకి దీవెనగా మారగలము. వారు నిత్యము ఇచ్చేవారిగానే ఉంటారు. నీతిమంతులు ఆ నిత్యత్వం వరకు కూడా వాళ్ళు ఆశీర్వాదంగానే ఉండడానికి పిలువబడిన వారు. ఇక్కడ దావీదు ప్రాముఖ్యంగా గత రక్షణ, ప్రస్తుత రక్షణ, ఆ తర్వాత భవిష్యత్తు రక్షణని ఆయన పాత నిబంధన భాషలో ఆయన ప్రస్తావించడం మనం ఇక్కడ చూడొచ్చు. ఒక విశ్వాసి గతంలో పాపం యొక్క శిక్ష నుంచి రక్షించబడ్డాడు. ప్రస్తుతము ఆ వ్యక్తి పాపం యొక్క బలము నుంచి రక్షించబడతా ఉంటాడు. భవిష్యత్తులో ఆ వ్యక్తి పాపం యొక్క ఉనికి నుంచి రక్షించబడతాడు. గతంలో మనం విశ్వాసంను బట్టి రక్షించబడ్డాం. ప్రస్తుతము మనం ప్రభులో ఆనందించడం బట్టి, ప్రభు మీద ఆధారపడడం బట్టి రక్షించబడతాం. భవిష్యత్తులో ఆయన వచ్చినప్పుడు ఆయనను చూస్తాం కనుక ఆయన వలె మారి ఆయనతో పాటు వెళ్ళిపోతాం. దాన్ని బట్టి మనం రక్షించబడతాము. కనుక ఈ మూడు విషయాల్ని కూడా ఆయన ఒక రకంగా ఇక్కడ ప్రస్తావించడం మనము చూడొచ్చు. 23, 24 వచనాల్లో ప్రభు మీద ఆనుకునేవాడు, ప్రభులో ఆనందించేవాడు గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఆయన కేవలము ప్రభు మీద ఉంటున్న విశ్వాసము, 34 వచనంలో హోప్ ఇన్ the lord, ప్రభు మీద ఉంటున్న విశ్వాసం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. 37, 38 వచనాల్లో నీతిమంతుల గురించి, అంటే దేవుని మీద ఆధారపడి విశ్వాసంను బట్టి నీతిమంతులు అయిన వారి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. వారి పాపులకి ఏమాత్రం భవిష్యత్తు లేదు అనే సంగతి చెబుతున్నాడు. అంటే ఇవన్నీ కూడా ఎటువైపు తీసుకొని పోతున్నాయని అంటే, గతంలో ప్రభు మీద విశ్వాసం, దావీదు ఇతర కీర్తనలో కూడా రాస్తా వచ్చాడు, నేను ప్రభు మీద విశ్వాసం ఉంచాను, నేను ఆయన మీద భరోసా పెట్టాను కాబట్టి ఆయన వచ్చి నన్ను రక్షించాడు. ఒక వ్యక్తి రక్షించబడ్డానికి ఆయన మీద భరోసా తప్ప ఇంకో కారణమే లేదు. బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, ఆయన నామంను మొరపెట్టువారు రక్షించబడదురు. మొరపెట్టడము అని అంటే ఒక పిల్లోడికి ఎట్లయితే ఏదన్నా హాని లేక ఒక ముళ్ళు గుచ్చుకున్నప్పుడు తన లో నుంచి ఒక కేక తన తల్లిదండ్రులకి ఎలా వేసేస్తాడో, అట్లా ఒక పాపి తాను తనలో నుండి ఒక భరోసాతో ఒక నొప్పి కేకని, ఒక విడుదల కేకని ప్రభు మీద విశ్వాసముతో ఎప్పుడైతే వేస్తాడో అదే రక్షించబడ్డం అంటే. ప్రభు దాన్ని ఆధారం చేసుకొని ఆయన మనలో కార్యాలు చేస్తాడు. కనుక ప్రభు తన మహాకృపను బట్టి మన జీవితాల్లో ఆయన మీద విశ్వాసము పెట్టినప్పుడు ఆయన మహాకృపను బట్టి మనల్ని రక్షించేవాడిగా ఉంటాడు. ఆయన కృప ద్వారా రక్షిస్తాడు. కనుక మనము గతములో ఆయన మీద భరోసా పెట్టాం. అయితే ప్రస్తుతం గురించి ఆయన మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఈ రోజు కూడా ఒక విశ్వాసి ఆయనలో ఆనందించాలి. 23వ వచనం రెండో భాగంలో అంటున్నాడు, ఆయనలో ఆనందించేవాడు. కనుక ప్రతిదినము మన విశ్వాస జీవితంలో మనం చేయాల్సింది ప్రభులో ఆనందించడం. క్రియాపూర్వకంగా ఎలా మనం ప్రభులో ఆనందించగలము? ఆయన గురించి చదివినప్పుడు, ఆయన స్వభావాలు ఏంటో రాసుకున్నప్పుడు, ఆయన స్వభావాల్ని ఆలోచించినప్పుడు, ధ్యానించినప్పుడు మనము ఇక ఆయనంత మంచోడు, ఆయనంత మంచి వ్యక్తి ఈ ప్రపంచంలోకి ఏదీ లేదని, ఏ వ్యక్తి ఏ వస్తువు ఆయనకు సాటి రాదని మనం గుర్తెరుగుతామో ఆయనలో ఆనందించడం మొదలు పెడతాం. ఆయనలో ఆనందించడమే మనకి పాపంపై విజయం ఇస్తుంది. మనం ఆయన మీద ఆనుకుంటాం, మనం ఆయనలో ఆనందిస్తాం. ఇక పాపంలో ఏం ఆనందం ఉంటుంది? ఆయన ఇచ్చే ఆనందం పాపం ఇచ్చే ఆనందం కంటే కోట్ల రెట్లు ఎక్కువ. ఆయనలో మనం ఉండగలిగితే ఆయన ఇచ్చే ఆనందానికి సాటి లేనే లేదు. కనుక ఒక విశ్వాసి ప్రతి దినం ప్రభులో ఆనందిస్తూ ముందుకు కొనసాగడం చాలా అవసరం. ఈ విశ్వాసి 31వ వచనంలో అంటున్నాడు, దేవుని వాక్యము వారి హృదయాలలో ఉంది కనుక వాళ్ళు కాళ్ళు జారరు. ఇది ఈ ప్రతి దినము జరిగే ప్రక్రియ విశ్వాసం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఎప్పుడైతే 24వ వచనంలో ఒకవేళ పడినను ఒకవేళ ఆయన పడొచ్చేమో, కానీ ప్రభు తన హస్తంతో పట్టుకుంటాడు. హృదయంలో దేవుని వాక్యం పెట్టుకొని మనసులో దేవునిలో ఆనందిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు పడతాం. మనం మానవులం కాబట్టి, మానవ స్వభావంలో ఉన్నాం కాబట్టి, శరీర నైజంలో ఉన్నాం కాబట్టి మనం పడతాం. కానీ పడిన ప్రతిసారి ఆయన మనల్ని పట్టుకుంటాడు, ఆయన మనల్ని లేపుతాడు, ఆయన మనల్ని లేపి నడిపించేవాడిగా ఉంటాడు. కనుక ఇదే మన ప్రతి దినచర్య. మనం ఆయనలో ఆనందిస్తూ రావాలి, ఆయన మీద ఆధారపడుతూ రావాలి, ఆయన వాక్యం మన హృదయంలో నిలుపుకుంటూ రావాలి. అప్పుడు ఆయన మన పడుతున్నా పడ్డా ఆయన తిరిగి లేపుతాడు. ఒక నిజమైన నీతిమంతుడు లేక ప్రభు మీద ఒకప్పుడు నిజముగా భరోసా పెట్టి ప్రభు వ్యక్తిని రక్షించిన తర్వాత ఒక వ్యక్తి సంపూర్ణంగా పడి నాశనం కాలేడు. పడతాడేమో, కానీ ప్రభు తన కృపను బట్టి తిరిగి లేపేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా నిత్య భవిష్యత్తు కూడా, ఈ వ్యక్తి యొక్క నిత్య భవిష్యత్తు గురించి మాట్లాడుతూ అంటున్నాడు 29వ వచనంలో, నీతిమంతులు నిత్యము దేశాన్ని స్వతంత్రపరచుకుంటారు, నిత్యము దాంట్లో ఉంటారు. ఆయన బహుశా ఇక్కడ గురించి మాట్లాడుతున్నాడేమో, కానీ కొత్త నిబంధన విశ్వాసి దీన్ని అక్కడ గురించి కూడా తీసుకోవచ్చు. మనం నిత్యము ప్రభుతో ఉంటాం, ప్రభులో ఉంటాం, ప్రభు కొరకే ఉంటాం, ప్రభుని బట్టి ఉంటాం, ప్రభుని కీర్తిస్తూ ఉంటాము. ఇంతకంటే ధన్యత ఒక విశ్వాసికి లేదు. కనుక గతంలో మనం వాస్తవంగా రక్షించబడితే ఆ గత రక్షణ నేడు ఖచ్చితంగా మనలను ఆయనలో ఆనందించే వారిగా చేయాలి, ఆయన మీద ఆధారపడే వారిగా చేయాలి. లేకపోతే ఆ గత రక్షణ స్తంభించిపోతుంది. మనము ప్రతిదినం పాపంపై విజయాన్ని మనం అనుభవించడం ప్రతిరోజు ఆయనతో సరిగ్గున్నప్పుడే. ఏదో గతంలో జరిగింది ఈ రోజు నీకు విజయం ఇవ్వదు. గతంలో జరిగిన దానిపై నువ్వు ప్రతి క్షణం ఆనుకునే కొలది, నువ్వు ప్రతి క్షణం అంటుకునే కొలది ఆ విజయం నీకు ప్రాకుతా ఉంటుంది. అంతేకాకుండా ప్రతిదినము అలా ఆ విజయంలో నడిచే కొలది ఒకరోజు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఇదే మన శుభప్రదమైన నిరీక్షణ. ఆయన చూస్తాం, ఆయన వల్లే మారుతాం, నిత్యత్వం ఆయనతో పాటు ఉండిపోతాం. ఇది ఈ కీర్తనకారుడు పాత నిబంధన భాషలో తనకి అర్థమైన విధానంలో ప్రభు మీద భరోసా పెట్టడం, ప్రతిదినం ప్రభులో ఆనందించడం, ఆ తర్వాత ప్రభు చేతికి అప్పగించుకోవడం, నిత్యంగా క్షేమంగా ఉండడం గురించి ప్రస్తావిస్తున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో దేవా నీవు మాకుంటే చాలు అనే ఆ నమ్మకంతో సాగే కృపను అనుగ్రహిస్తున్నాను. నీవు మాతో ఉంటే చాలు అనే దేవా, నీవు ఉంటే చాలు అనే ఆ భరోసాతో నీ చేతితో సమస్తాన్ని పెట్టడానికి, నీలో ఆనందించడానికి కృపను అనుగ్రహించి నడిపిస్తాను. దేవా, గతంలో నీవు చేసిన కార్యం బట్టి ప్రతి దినం నీ శక్తిని అనుభవించి ప్రతిదినం నీతో పాటు వచ్చే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.